హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు పాలకూరతో మంచి రెసిపీ చూపిస్తున్నాను. పాలకూర ఉల్లికారము. ఇది అన్నము చపాతీలకి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం నేను ఒక పెద్ద కట్ట పాలకూర తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని 2 పెద్ద సైజు ఆనియన్స్, అలాగే 2 స్పూన్ల కారము, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఉప్పు యాడ్ చేసుకుని దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ ఉప్పు కారము పూర్తిగా మీ ఆప్షనల్ అండి, రుచికి సరిపడా యాడ్ చేసుకుని ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఉల్లికారము బరకగా గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కారం అనేది. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులన్నీ యాడ్ చేసుకొని, అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లికారాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి తెల్లగడ్డలు యాడ్ చేసుకోవాలండి. తెల్లగడ్డలు యాడ్ చేసుకుంటే ఈ కారం అనేది మంచి టేస్టీగా ఉంటుందండి. తెల్లగడ్డలు యాడ్ చేసిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసిన తర్వాత అంతా మంచిగా మిక్స్ చేసి ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టి కారంని బాగా మగ్గించుకోవాలండి. చూడండి, 2-3 నిమిషాలకు కారం బాగా మగ్గిపోతుంది. కారం బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూరను యాడ్ చేసుకోవాలండి. పాలకూరను యాడ్ చేసిన తర్వాత కారము పాలకూర మంచిగా మిక్స్ అయ్యేలాగా స్లోగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అంతా మిక్స్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి సిమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. 10 నిమిషాలకు ఇలాగా ఆకంతా బాగా మగ్గిపోతుంది, అలాగే ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసి మరో 5 నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టుకోవాలండి. ధనియాల పొడి పూర్తిగా మీ ఆప్షనల్ అండి. ధనియాల పొడి వేయకున్నా కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, 5 నిమిషాల తర్వాత మనకు ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం రెడీ అండి. అన్నము చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.